Kumba Raasi వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశిలోనే సంచారం చేసేటువంటి రవిగ్రహం కానీ శనేశ్వరుడు కానీ వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉండగా, రెండవ స్థానమందు ఉన్నటువంటి బుధుడు, అలాగే శుక్రగ్రహము, రాహువు, అలాగే చంద్రుడు, ఈ నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. అయినప్పటికీ అటు అర్ధాష్టమ గురుని యొక్క స్థితిగతులు, అలాగే పంచమ స్థానంలో ఉండేటువంటి కుజుడు, ఇలా కొంత మిశ్రమమైనటువంటి గ్రహ సంపత్తి కూడా ఉన్నది. ప్రత్యేకించి జన్మ రాశి యందు ఉండేటువంటి రవి శనేశ్వరుల యొక్క యుతి ఏదైతే ఉన్నదో దుర్దోష శత్రు సంవాద, ప్రత్యేకించి ఇక్కడ దేహార్తి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం అన్నది శాస్త్రం. అలాగే జన్మరాశి గతే శనౌ, ఈ జన్మరాశిలో శనేశ్వరుడు ఉండటం వల్ల అటు వ్యసనాలకి కానీ లేకపోతే అనారోగ్య సమస్యలకి కానీ ప్రత్యేకించి మిస్లీడ్ అయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. అంటే ఎవరో మాట పట్టుకుని మనకి తెలియనటువంటి వాటిలో దిగి దానిలో ఏదైనా డబ్బులు కోల్పోతూ ఉండడం, లేకపోతే వ్యసనములు, జోదములు ఇటువంటి వాటిలో ధనాన్ని కోల్పోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఇక్కడ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఈ ఈజీ మనీ కోసం వెళ్ళేటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి దూరంగా ఉండాలి ఒకటి. రెండవది దేహార్తి చిత్త సంతాప, శరీరానికి సంబంధించినటువంటి శ్రమ అధికంగా ఉంటుంది. అటు ఆరోగ్యంపై ఈ గ్రహస్థితి తాలూకు ప్రభావం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాలి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో అంత వెసులుబాటుగా ఉండదు, కొంత కష్టసాధ్యమైనటువంటి ప్రయాణాలు చేయవలసి వస్తుంది. దానివల్ల కూడా శరీరం అలసిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ ఈ వారంలో ప్రధానంగా గ్రహస్థితిని చూసుకున్నప్పుడు శారీరక శ్రమ, అలసట, అలాగే ధనాన్ని నష్టపోయేటువంటి పరిస్థితులు, అది ఏదైనా ఉపయోగకరంగా ధనాన్ని ఖర్చు పెట్టేటువంటి పరిస్థితులు ఉండవు. ఎక్కడైనా మనం ధనాన్ని నష్టపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఆర్థికంగా ఏదైనా ఒక రూపాయి ఎక్కడైనా పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలి. ఇక రెండవది కుటుంబ స్థానం అనగా వాక్ స్థానమందు ఎక్కువగా గ్రహాలు అనుకూలిస్తూ ఉన్న కారణం చేత మాట ఎప్పుడూ కాపాడుతూ ఉంటుంది. ముఖ్యంగా సౌభాగ్య భాగ్యమారోగ్య అన్నది శాస్త్రం. ఆ రెండవ స్థానంలో ఇన్ని శుభగ్రహ సంపత్తులు ఉండడం కుటుంబం అనేటువంటిది ఒక చాలా పెద్ద బలంగా మారుతూ ఉంటుంది. ఈ బంధువులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైతే గతంలో మిమ్మల్ని విభేదించినటువంటి వారు ఉన్నారో వారు ఇచ్చేటువంటి స్ట్రెంగ్త్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మిమ్మల్ని వద్దనుకుని వెళ్ళిపోయినటువంటి జీవిత భాగస్వామి కానీ లేదా మిమ్మల్ని విభేదిస్తూ ఉన్నటువంటి జీవిత భాగస్వామి కానీ వారితోటి ఉండేటువంటి సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. కాబట్టి ఈ వారంలో ప్రధానంగా కుటుంబమే ఒక ఎసెట్గా ఉంటుంది. అనేక రకాలైనటువంటి కష్టాల నుండి కుటుంబం వల్ల మీరు బయటపడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి.
అలాగే వృత్తి వ్యాపారాదులు ఈ వారం సానుకూలంగా కనబడుతూ ఉన్నాయి. అలాగే ప్రత్యేకించి ఈ వారంలో విదేశీయానానికి సంబంధించినటువంటి విషయాలు కూడా అనుకూలంగా గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఈ వారం సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు శుక్రవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట వర్ణము తెలుపు.